హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా ఉండే cauliflower curry అండి. మంచి గ్రేవీతో ఇలా కర్రీ ప్రిపేర్ చేసుకోండి. రైస్లోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. బెస్ట్ కాంబినేషన్ ఈ కర్రీ అనేది. ఎక్కువ మసాలాలు యూస్ చేయకుండా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం ముందుగా ఒక చిన్న మిక్సీ జార్లోకి పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి, 2 టేబుల్ స్పూన్లు. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పులు, 4-5 జీడిపప్పు పలుకులు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ముందుగానే అర కేజీ దాకా కాలీఫ్లవర్ ముక్కలు తీసుకొని ఒక 4-5 నిమిషాల పాటు వేడి నీళ్ళలో ఉడికించుకొని తీసుకోండి, ఉప్పు పసుపు వేసుకొని. అండ్ అలాగే 3 టమోటాలు, ఒక ఆనియన్ కూడా వేసుకొని ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని సాఫ్ట్గా మగ్గించి పెట్టుకోండి. కర్రీ ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నామంటే ఒక మిక్సీ జార్లోకి ఈ మగ్గించుకున్న టమోటా ఆనియన్ ముక్కలు ఇందులోకి వేసుకొని మెత్తని పేస్ట్ లాగా పట్టుకోవాలండి. వాటర్ వేయకుండా మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇంకా 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని స్లైసెస్ లాగా కట్ చేసుకుని 2 పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకోవాలండి. ముందుగా ప్రిపేర్ చేసుకుని టమోటా ఆనియన్ పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన లేకుండా ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి త్వరగానే ప్రిపేర్ అవుతుందండి కర్రీ. ఒకసారి మిక్స్ చేసుకొని మగ్గించుకోవాలండి టమాటా ఆనియన్ పేస్ట్ కూడా. ఇందులో కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని బాగా మగ్గించుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 3-4 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు పట్టకుండా మగ్గించుకోవాలండి. ఈ విధంగా నూనె పైకి తేలేంత వరకు. ఇందులోకి ఈ స్టేజ్లో ఇంకా ముందుగా ప్రిపేర్ చేసుకున్న కోకోనట్, పుట్నాలు, జీడిపప్పు పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ ఇందులోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ పేస్ట్ ఇలా వేసుకోవడం వల్ల కర్రీ మంచి గ్రేవీతో మంచి టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. బాగా మిక్స్ చేసుకొని మగ్గించుకోవాలండి పచ్చివాసన లేకుండా. ఇందులోకి టేస్ట్కి సరిపడినంత కారం వేసుకోండి. నేను 1.5 టేబుల్ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మిక్స్ చేసుకుంటున్నానండి. స్పైసీగా కావాలనుకుంటే కొంచెం గరం మసాలా వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చండి. మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని గ్రేవీ కన్సిస్టెన్సీ సరిపడినంత వాటర్ యాడ్ చేసుకోండి. నేను హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకొని ముందుగా ఉడికించుకునే కాలీఫ్లవర్ ముక్కలు కూడా ఇందులోకి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఉప్పు కారం అంతా ఈ ముక్కలకు పట్టేలాగా మిక్స్ చేసుకుంటూ బాగా ఉడికించుకోండి. టేస్ట్ కానీ సరిపోకపోతే సాల్ట్ కానీ ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. నేను సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను.
చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. మంచి గ్రేవీతో చపాతీలోకి మాత్రం సూపర్ కాంబినేషన్ అని చెప్పచ్చు. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకొని ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా సింపుల్గా మంచి గ్రేవీగా ఉండే కాలీఫ్లవర్ కర్రీ రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thanks for watching.